హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఎందుకు చెప్పాలని వచ్చినా అంటే, ఒక ముచ్చు మొహంది, సిగ్గులేంది, అసలు అంటే దానికి చదువస్తుందా సంక్రాంతికి పోయిందా, అసలు అది మనిషా గాడిద కుక్కనా అర్థమవుతలేదు నాకు. ఇప్పటికీ 1,00,000 టైమ్స్ చెప్పిన దానికి, ముచ్చు మొహం దానా, ధైర్యం ఉంటే ఫోన్ చేసి మాట్లాడు, లేదంటే ముందరికొచ్చి మాట్లాడని. అది ఎవరితో నాకు తెలుసు. కావాలని చెప్పేసి అడ్డమైన బ్యాడ్ కామెంట్స్ అన్నీ పెడుతుంది. నేను ఊరుకుంటానా? నేను కూడా పెట్టినా, అయినప్పటికీ కూడా అది నోరు మూసుకుంటలేదు. కార్తీక్ కార్తీక్ అనే ఐడి మీద వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి దాని బల్బ్ ఎంత ఉందో చూడండి. ఒసేయ్, రాంగ్ ఐడీలు పెట్టుకొని పిల్లల ఫోన్లు తీసుకొని పెట్టడం నీకేమన్నా సభ్యతగా ఉందా? మనిషివా నువ్వు? టారో రీడింగ్ గురించి ఏం తెలుసు అని మాట్లాడుతున్నావే? అవునే, నేను ఇంకో రెండు కాపీ కొడతా అని చెప్తున్నావు కదా. నీ మొహానికి, నీ చుంచు మొహానికి, నీ ఎదవ మొహానికి, ఎదవ మొహం వేసుకొని, బర్రె మొహం, ముష్టి మొహం వేసుకొని నువ్వు ఒకసారి రీడింగ్ చేసి చూడు. టారో అంటే ఏంటిది అని రీడింగ్ చేసి చూడే, ముచ్చు మొహం దానా, అర్థమవుతుందా? నాకంత మాటలు వస్తున్నాయి, అనవసరంగా నా జోలికి వచ్చిన అనుకో, ఎట్లా అంటే ఇట్లా చింపేస్తా, అర్థమవుతుందా? చెప్పేది నీకే, నీకు ఒక్కదానికి మాత్రమే స్పెషల్గా చెప్తున్నా. అవునే, యూట్యూబ్లో ఇంతమంది ఉన్నారు, జనాలకి అంటే వాళ్ళకి రెజనేట్ అయితే రెజనేట్ అవుతుందని చెప్తున్నారు, లేకపోతే ఊరుకుంటున్నారు. నీకేం నొప్పే? నువ్వేం బాగా పెడుతున్నావు, పని పాట లేదా? ఎవడు లేడా? ఏమి లేడా నీ మొగుడు? ఏ ఎందుకు నా వెనకాల పడుతున్నావు? అంటే నా వెనకాల పడితే ఏమైనా వస్తుందని చెప్పిర్రా, లేకపోతే ఎవరైనా పెట్టమని చెప్తుర్రా? నీ సంగతి ఏంది అసలు? బాగా దూల దూల తీరుస్తమ్మా అనుకుంటున్నావు కానీ మళ్ళొకసారి కామెంట్ పెట్టినావనుకో, ఇంతకన్నా డబుల్ కోటింగ్ ఉంటుందమ్మా. నీ కామెంట్ నా బాక్స్, నీకు నచ్చితే చూడు, నచ్చకపోతే మానే. నిన్నెవడ చూడమన్నాడు? కుక్క వెధవ మొహం వేసుకొని. నాకు తెలియదు అనుకుంటున్నావా నీ ఏషాలు? నాకు తెలియదు అనుకుంటున్నావా నీ కథలు? నువ్వు చేసే కథ అంతా నాకు తెలిసే, నువ్వెవరో కూడా నాకు తెలిసే, ఈ కామెంట్స్ అన్ని ఎందుకు పెడుతున్నావో కూడా తెలిసే, బ్యాడ్ కావాలని పెడుతున్నావు. ఏ ఏనుగు వంగ కుక్కలు మస్తు మరుగుతాయి, నీ అసొంటి కుక్కల మాటలు నేను అస్సలు పట్టించుకోను. చెప్పినా కదా, కాసిన చెట్టుకే రాళ్ళ దెబ్బలు. కావాలని చెప్పేసి 10 రాళ్ళు మీదేస్తారు. అవి అంటే పట్టుకొని క్యాచ్ పట్టుకుని అంటే మీది మీకే ఇసిరేస్తా, కానీ నేను ఇట్లా తీసుకున్నాకు అవసరం లేదు. గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు అనుకున్నట్టు నీలాంటి వాళ్ళు చెత్త మొహాలు, చెత్త మొహం వేసుకొని మంది మీద పడతారే. నీలాంటి వాళ్ళ కోసం నేను అనవసరంగా వేస్ట్గా నా నోరు పాడు చేసుకోలేను, అర్థమవుతుందా? ఏమన్నావు ఏమన్నావు నువ్వు నన్ను? సబ్స్క్రైబ్ అనస్తలేదు అని. దా అచ్చిన అందురా, నువ్వు నా అంతుకు చెప్దురాయే. చినాలి మొహం దాన, సిగ్గులేదే. సంపుతా మళ్ళొకసారి కామెంట్ పెట్టినామనుకో. కార్తిక్ కార్తిక్ అనే ఐడి తోటి కామెంట్ వస్తుంది ఫ్రెండ్స్, చూడండి దీని సంగతి ఏందో అరుచుకోండి.